Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. tulasi kota ఏ దిక్కులో ఉంటే ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ భాగవతం ప్రకారం, బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం tulasi kota ఇంట్లో ఏ దిక్కులో ఉన్నా సరే సకల శుభాలు కలుగుతాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఏ దిక్కులో అయినా tulasi kota ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఒక్కొక్క దిక్కులో tulasi kota ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. తూర్పు దిక్కులో tulasi kota ఉంటే దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. అలాగే పడమర దిక్కులో tulasi kota ఉంటే ఇంట్లో పిల్లల జ్ఞాపక శక్తి బాగుంటుంది, పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. tulasi kota ఉత్తర దిక్కులో ఉంటే ఐశ్వర్యం బాగా కలుగుతుంది. tulasi kota దక్షిణ దిక్కులో ఉంటే మోక్షం కలుగుతుంది. అయితే సహజంగా ఎప్పుడైనా సరే tulasi kota తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఉంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. తులసి మొక్కలు ఏ దిక్కులో అయినా పెంచుకోవచ్చు, కానీ tulasi kota మాత్రం తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ సింహద్వారాన్ని బట్టి కూడా tulasi kota ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనా సరే సింహద్వారం తెరవగానే ఎదురుగా tulasi kota ఉంటే చాలా మంచిది. మీది తూర్పు సింహద్వారం అనుకోండి, పడమర దిక్కు వైపు tulasi kota పెట్టుకోండి. పడమర సింహద్వారం అయితే తూర్పు దిక్కు వైపు పెట్టుకోండి. ఉత్తర సింహద్వారం ఉంటే దక్షిణ దిక్కు వైపు పెట్టుకోండి. దక్షిణ సింహద్వారం ఉంటే ఉత్తర దిక్కు వైపు పెట్టుకోండి. అంటే సింహద్వారానికి ఆపోజిట్గా tulasi kota ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే tulasi kota ఈశాన్యంలో ఉండొచ్చు, ఆగ్నేయంలో ఉండొచ్చు. ఈశాన్యంలో ఉన్న ఆగ్నేయంలో ఉన్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే tulasi kota దగ్గర కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఖచ్చితంగా పాటిస్తేనే తులసిమాత అనుగ్రహం వల్ల ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తులసి కోటలో శివలింగం ఉంచి పూజిస్తే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. కానీ తులసి కోటలో మాత్రం ఎప్పుడూ పసుపు గణపతిని ఉంచకూడదు. తమలపాకులో పసుపు ముద్ద పెట్టి పసుపు గణపతి చేసుకుని ఆ పసుపు గణపతి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తులసి కోటలో ఉండకూడదు. కానీ శివలింగం తులసి కోటలో ఉంచి మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోవచ్చు. దానివల్ల ఐశ్వర్య యోగం కలుగుతుంది. అలాగే బట్టలు ఆరేసినప్పుడు ఆరేసిన బట్టల నీళ్లు tulasi kota మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. tulasi kota దగ్గర దీపం పెట్టినప్పుడు ఆ తులసి కోటకి మూడు అంగుళాల దూరంలో tulasi kota దగ్గర దీపం పెట్టాలి. దీపం సెగ అనేది తులసి దళాలకు తాకకుండా చూసుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే తులసి దళాలతో భగవంతుడికి పూజ చేసేటప్పుడు మీరు పూజ చేసే తులసి కోటలో ఉన్న తులసి దళాలతో చేయకూడదు. tulasi kota పక్కనే ఇంకొక చిన్న మొక్క పెంచుకొని ఆ మొక్కకున్నటువంటి తులసాకులు కోసి వాటితో పూజ చేసుకోవాలి. అంతేగాని మీరు రోజు పూజించే తులసి కోటలో తులసి దళాలు తెంపి వాటితో మాత్రం పూజ చేయకూడదు.
అలాగే ఎప్పుడైనా ఎవరికైనా తులసి ఇవ్వాలన్నా కూడా మీరు tulasi kota పూజ చేసుకునేది ఉంటే దానిలో నుంచి తులసి కొమ్మ తీసి ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. పక్కన చిన్న తులసి మొక్కను పెంచుకుంటూ దాన్ని తీసి ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి tulasi kota విషయంలో ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలా పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం అనేది విశేషంగా కలుగుతుంది. తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ tulasi kota ఉంటే విశేషమైనటువంటి శుభయోగం కలుగుతుంది. అందులోనూ ఉత్తర దిక్కులో tulasi kota ఉంటే విపరీతమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుందని మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే తులసి కోటలో ప్రతిరోజు కూడా రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కాస్త పసుపు కలిపి ఆ పసుపు కలిపిన రాగి చెంబులో నీళ్లు తులసి కోటలో పోయాలి. అప్పుడు విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అద్భుతంగా కలగాలంటే ఆడవాళ్ళు ఈ ఒక్క పని చేయండి. రోజు రాగి చెంబులో నీళ్లు తీసుకుని దానిలో కాస్త పసుపు వేసి ఆ నీళ్లు తులసి కోటలో పోసి నమస్కారం చేసుకుని దీపం పెట్టుకోండి. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.